వరా రవీందర్ రెడ్డిపై గుంటూరు జిల్లా పెదనందిపాడు మండలం గోగులమూడికి చెందిన అమ్మదాలపల్లి నరేంద్ర జనసేన సానుభూతి పరుడుగా ఉన్నాడు. కూటమి నాయకులపై రవీంద్రారెడ్డి కూటమి విడగొట్టాలని ఉద్దేశంతో ఫోటోలు పెట్టి మరీ గ్రూపుల్లో పోస్టులు పెడుతున్నారని 4వ తేదీన ఫిర్యాదు చేశారు. ఈ మేరకు 5వ తేదీన పెదనందిపాడు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ అద్దంకి మధు పవన్ కేసు నమోదు చేశారు. పరిశీలించిన మొదట పిటి వారెంటీపై కడప జైల్లో ఉన్న వర రవీంద్రారెడ్డి గురువారం అర్ధరాత్రి తీసుకుని వచ్చి శుక్రవారం బాపట్ల కోర్టులో జడ్జి ఎదుట హాజరుపరుస్తున్నట్లు తెలిపారు.
లేదు లేదన్న, లేదన్న, లేదు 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 లేదు. మీరు ఏందబ్బా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? అటే తీసుకో, నేను దిగుతున్నాను.
అట్ట వద్దులే సార్, అట్ట
అటే
ఇదేమైంది?
చైన్ తీసి, చైన్ తీసి అది ఒకటి పెట్టు, ఈజీగా ఉంటుంది. మీరు ఆగండి అబ్బా, ఏంది ఇది?